రేపు వినాయక చవితి సందర్భంగా అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వినాయక విగ్రహాల పందిళ్ళ గురించి, అలాగే ఊరేగింపుల సందర్భంగా పలు సూచనలు చేయడం అయింది. పిటిషన్లు పెట్టుకున్న వాళ్ళందరికీ, ఎవరెవరు ఎక్కడెక్కడ విగ్రహాలు పెట్టుకున్న వాళ్ళందరికీ పలు సూచనలు చేయడం అయింది. వాళ్ళు పండగ చేసుకునే టైంలో జాగ్రత్తగా పందిళ్ళు కట్టుకున్నప్పుడు ఎటువంటి విద్యుత్ ఇబ్బంది లేకుండా, పందిళ్ళ దగ్గర విద్యుత్కి ఎవరు ఇబ్బంది పడకుండా, అంటే కరెంటు వైర్లు తగలకుండా, అలాగే పందిళ్ళ దగ్గర ఒక సెక్యూరిటీ పెట్టుకోమని చెప్పాము. ఒక అతన్ని ఎవరినన్నా నైట్ టైం ఒకరిని పడుకోబెట్టమని చెప్పాము. ఎందుకంటే ఎవరిని ఏమైనా చేస్తే లేనిపోయిన గొడవలు అవుతాయని చెప్పాం. అలాగే అవకాశం ఉంటే ఒక సీసీ ఫుటేజ్ కూడా పెట్టుకోమని చెప్పాం విగ్రహాల దగ్గర. అదేవిధంగా ఊరేగింపు చేసేటప్పుడు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకే ఆ పోలీస్ స్టేషన్ లిమిట్స్ నుంచి విగ్రహాలు వెళ్ళిపోవాలి. 10 గంటల తర్వాత ఎటువంటి అనుమతులు లేవు. డీజేలు పెట్టడానికి అనుమతి లేదు. జాగ్రత్తగా విగ్రహాన్ని తీసుకెళ్ళి నిమజ్జనం చేసుకోవడానికి వాళ్ళకి అన్ని షరతులతో కూడిన పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. జాగ్రత్తగా ఉండమని అందరినీ కోరాము. ఊరేగింపుగా వెళ్ళేటప్పుడు కానీ, నిమజ్జనం చేసేటప్పుడు కానీ, ట్రాక్టర్లు తీసుకెళ్ళేటప్పుడు కానీ, లేకపోతే వేరే వేరే ఇతర వెహికల్స్ మీద తీసుకెళ్ళేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండమని చెప్పాము. ఎవరు ఎటువంటి గొడవలు పడినా ఉపేక్షించేది లేదు. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఏరియాలో లాస్ట్ టైం చూడటం జరిగింది. అటువంటి ఇంపార్టెంట్ ఏరియాలో వాళ్ళని జాగ్రత్తగా ఉండమని చెప్పాము. ఎటువంటి అసంఘ కార్యక్రమాలకు ఏర్పడి గొడవలు పెట్టుకోవడం జరిగితే, విభేదాలకు తావు తీస్తే వాటి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. దాంట్లో ఎటువంటి ఇది లేదు. అదేవిధంగా ఖచ్చితంగా నేను చెప్పేది ఏంటంటే,
ఇక్కడ పార్టీకి తావు లేదు. ఇది దేవుని కార్యక్రమం. మొదటిగా పండగ, హిందూ సాంప్రదాయ ప్రకారం వినాయక చవితి పండగ మొదటిగా వచ్చింది కాబట్టి, అందరూ సాంప్రదాయం చేస్తుంది కాబట్టి ఎటువంటి గొడవలు లేకుండా విగ్రహాల దగ్గర మస్ట్ అండ్ should కెమెరాలు అరేంజ్ చేసుకోమని చెప్పాం. మ్యాక్సిమం ఒకవేళ లేకపోతే, పెట్టుకునే స్తోమత లేకపోతే అద్దెకని తీసుకొని ఈ 11 రోజులు పెట్టుకోమని చెప్పాం. 11 రోజులు దాటిన తర్వాత ఎవరిని కూడా పర్మిషన్ అలౌ చేయమని కూడా చెప్పాం. ప్రతి విగ్రహం దగ్గర కూడా సీసీ కెమెరాలు ఖచ్చితంగా పెట్టుకోవాలి. నా యొక్క రిక్వెస్ట్ కూడా అది. అందరినీ కోరుకుంటున్నాను. ఒకవేళ పెట్టుకునే స్తోమత లేకపోతే అద్దెకని తీసుకొచ్చి పెట్టుకోమని చెప్పాను. స్పీకరు అదే చిన్న డప్పులు కానీ, లేకపోతే చిన్న మేళాలు లాంటివి అలాంటివి పెట్టుకోవాలి. కానీ డీజేలు పెట్టి డ్యాన్స్ చేసి గొడవ చేయటం కానీ, అటువంటి తాగేసి రచ్చ చేయటం కానీ చేస్తే ఉపేక్షించలేదు. 10 గంటలకి ఉదయం స్టార్ట్ చేసి సాయంత్రం 10 గంటలకు కంపల్సరీ మా పోలీస్ స్టేషన్ లిమిట్స్ దాటేసి నిమజ్జనానికి వెళ్ళిపోవాలి. ఈ నియమాలు కంపల్సరీ పాటించాలని కోరుకుంటూ మా vijayawada అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ తరఫున నేను అందరినీ రిక్వెస్ట్ చేయడం అయింది.